తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో rythubarosa నిధులకు సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు, ఎకరానికి ఆరు వేల రూపాయలు. వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ కూడా ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి వీడియో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఉత్తర్వాలు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారో చెప్తాను. అదేవిధంగా లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. కేవలం మనకి ఒకటి నుంచి పన్నెండు జిల్లాలలో మాత్రమే ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేవిధంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బుల విషయంలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల విషయంపై ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎటువంటి అప్డేట్లు చేసుకుంటే మాత్రమే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మనకి ఏదైతే ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, విడతకు రెండు వేల రూపాయలు, మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఖాతాలో జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మనకి ఇటువంటి సెట్టింగ్స్ అప్డేట్స్ అనేవి చేయించుకుంటేనే మాత్రము ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ ఏదైతే, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తారు, ముఖ్యంగా ఎటువంటి ఎన్ని ఎకరాలు ఉన్న వారికి జమ చేస్తారు అన్నదానిపై చెప్తాను. ఇక ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో ఎన్ని వేల కోట్ల రూపాయలు పంపిణీ చేశారు, ఎంతమంది ఎన్ని ఎన్ని లక్షల మందికి rythubarosa డబ్బులు జమ అయ్యాయో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందించే బాధ్యత నాది. ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా ఈరోజు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తారు ఈ rythubarosa డబ్బులు అన్నదానిపై కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది అందిస్తాను. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటివరకు చూస్తూ కూడా అసలు ఈ వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే ఉన్నారో దయచేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీరు తెలుసుకుంటారు కాబట్టి ఇతరులు కూడా తెలుసుకునే సందేశం అనేది అవకాశాలు ఉంటాయి కాబట్టి అయితే చెప్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో మనకి ముఖ్యంగా ఇప్పటివరకు యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అంటే సందేశం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి కేవలం నాలుగు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే. ఇక మొత్తం పది ఎకరాలు లోపు ఉన్న వారందరికీ రైతన్నల ఖాతాలలో మనకి ఈ నెల చివరి వారం లేదంటే మూడో వారం వరకు rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేస్తామని అయితే చెప్తున్నారు. మనకి ఏప్రిల్ నెల చివరి వారం వరకు. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో, సాగులో ఉన్నటువంటి రైతన్నలు వాళ్ళందరికీ ఈరోజు కూడా rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనకి కరీంనగర్, సిరిసిల్ల, ఖమ్మం, నల్గొండ, క మనకి సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, ములుగు, వనపర్తి, అదేవిధంగా మంచిర్యాల, సిరిసిల్ల వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు ఈ ఖాతాలో తొందరగా అందరికంటే ముందుగా జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రము మీకు ఈ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొందరగానైతే పడడానికి అయితే అవకాశాలు ఉంటాయని అయితే మనకైతే సెట్టింగ్స్ చేసుకోవాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.